హాయ్ అందరికీ, welcome back to my channel KKM Vlogs. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పొటాటో కర్రీని ఈజీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. ముందుగా ఈ పొటాటోస్ని క్లీన్గా వాష్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని కుక్కర్లో వేసి పొటాటోస్ అన్నీ మునిగేంత వరకు వాటర్ వేసుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు లేదా 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ ఉడికిపోయిన బంగాళదుంపల మీద తొక్కంతా కూడా అన్నీ తీసేసి కట్ చేసుకొని ముక్కల్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కర్రీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని తాలింపు కోసం తాలింపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, కొంచెం మినప్పప్పు, కొద్దిగా శనగపప్పు. ఇదంతా కూడా కొద్దిగా దోరగా ఫ్రై చేసుకున్నాక ముందుగానే సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని కాసేపు కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోనే సన్నగా చీలికలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. వేసుకొని మరొకసారి మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ అనేవి లైట్గా ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక రెమ్మ వరకు కరివేపాకును కూడా వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఈ తాలింపు అంతా కూడా లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయిన తర్వాత ముందుగానే కట్ చేసుకున్న 2 మీడియం సైజ్ టమాటాలని ఇలా ముక్కలుగా కోసి తాలింపులో వేసి ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పుని కూడా వేసుకొని అంతా కలిసేలాగా తాలింపును మిక్స్ చేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు కొద్దిగా తొందరగా మగ్గడం కోసం ప్లేట్ పెట్టుకొని ఒక 2 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. 2 మినిట్స్ తర్వాత మూత తీసి మీ టేస్ట్కి సరిపడా కారం వేసుకోండి. ముందుగానే కొంచెం పచ్చిమిర్చిని కూడా వేసుకున్నాం కాబట్టి కారం చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఈ కారం అంతా కూడా లైట్గా పచ్చివాసన పోయేంత వరకు 1 నిమిషం పాటు వేపుకోవాలి. వేగిన తర్వాత ముందుగానే మనం పీసెస్గా కట్ చేసుకున్న పొటాటో ముక్కలన్నీ కూడా ఇందులో వేసి మొత్తం అంతా ఒకసారి కలిసేలాగా కలుపుకుందాం. ఈ పొటాటోస్ మరీ ఎక్కువగా ఉడికించొద్దు, ఎందుకంటే ఆల్రెడీ బాయిల్ చేసి తీసుకున్నాం కదా. లైట్గా తాలింపు అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకున్నాక గ్రేవీకి సరిపడా వాటర్ని వేసుకోవాలి. వాటర్ మీరు చూసుకొని వేసుకోండి. మాకైతే గ్రేవీ ఎక్కువగా కావాలి కాబట్టి మేము వాటర్ ఎక్కువగానే వేసుకుంటున్నాము. తక్కువ గ్రేవీ కావాలనుకున్న వాళ్ళు కొంచెం వాటర్ తగ్గించి వేసుకుంటే సరిపోతుంది. గ్రేవీ కొద్దిగా చిక్కబడింది అన్న తర్వాత గరం మసాలా కొంచెం వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే కర్రీ రెడీ.